బాలకృష్ణ సినిమాలంటే సాధారణంగా ఫ్యాక్షన్ గొడవలు లేదా పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలే కళ్ళ ముందు కదులుతాయి. కానీ ఈసారి సీన్ మొత్తం మారిపోయింది. ఈ రోజు హైదరాబాద్లో జరిగిన ఒక సినిమా ఓపెనింగ్ చూస్తుంటే మనం చూడబోయేది రెగ్యులర్ కమర్షియల్ సినిమా కాదని క్లియర్గా అర్థమవుతోంది. అక్కడ రివీల్ చేసిన పోస్టర్లు, బాలయ్య ఉగ్ర రూపం చూసి ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీరసింహారెడ్డి లాంటి మాస్ హిట్ ఇచ్చిన డైరెక్టర్ గోపీచంద్ మలినేని ఈసారి బాలయ్యను పూర్తిగా కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తున్నాడు. ఈ రోజు ఘనంగా జరిగిన ఎన్బీకే త్రిబుల్ వన్ ముహూర్తపు వేడుకలో రిలీజ్ చేసిన కాన్సెప్ట్ ఆర్ట్స్ అయితే గూస్ బంప్స్ ని తెప్పిస్తున్నాయి. సముద్రం, కోటగోడలు, యుద్ధ వాతావరణం చూస్తుంటే ఇదొక భారీ చారిత్రక అద్భుతంలాగా అనిపిస్తోంది. ముఖ్యంగా పోస్టర్లో బాలకృష్ణ గెటప్ నెవర్ బిఫోర్ అనేలాగా ఉంది. ఒక యోధుడి విగ్రహం రూపంలో ఉన్న బాలయ్య చేతిలో రెండు వింతైన పదునైన ఆయుధాలు పట్టుకొని యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తున్నారు. ఈ లుక్ చూస్తుంటే ఇది కేవలం మా సినిమా మాత్రమే కాదు, ఒక హిస్టారికల్ రోర్ అని దర్శకుడు గోపీచంద్ చెప్పిన మాట అక్షరాల నిజమనిపిస్తోంది. ఈ పోస్టర్లో బాలయ్యతో పాటు ఎదురుగా మరొక రాజసం ఉట్టిపడే విగ్రహం కూడా ఉంది. ఆ లుక్ కూడా బాలయ్యకు మరో పాత్ర అనేలాగా ఉంది. బహుశా డ్యూయల్ రోల్ అయి ఉండొచ్చు. వృద్ధి సినిమాస్ బ్యానర్ పైన వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్న ఈ చిత్రం బాలయ్య కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కనుందని సమాచారం. గోపీచంద్ మలినేని తన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి చేస్తున్న సాహసం ఇది. కొత్త ఆరంభం, కొత్త బెంచ్ మార్క్ అంటూ డైరెక్టర్ ట్వీట్ చేయడం సినిమా పైన ఆయనకున్న కాన్ఫిడెన్స్ ను చూపిస్తోంది. ఇక ఈ సినిమాకు సంబంధించి పూర్తి టీం గురించి మరికొన్ని రోజుల్లో క్లారిటీ ఇవ్వనున్నారు. మొత్తానికి ఈ ఓపెనింగ్ తోనే సినిమా పైన అంచనాలను పీక్స్ కి తీసుకెళ్లారు. రెగ్యులర్ రొటీన్ కథలు కాకుండా బాలయ్య బాబు ఇలాంటి వార్ డ్రామాని ఎంచుకోవడం ఫ్యాన్స్ కి డబల్ కిక్ ఇస్తోంది. ఈ యుద్ధంలో బాలయ్య చేయబోయే, చూపించబోయే విధ్వంసం ఎలా ఉంటుందో చూడాలంటే సినిమా వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. వరుస విజయాలతో గాడ్ ఆఫ్ the masses నటసింహం నందమూరి బాలకృష్ణ దూసుకెళ్తున్నారు. ఆయన కథానాయకుడిగా నటించిన akhanda two తాండవం డిసెంబర్ ఐదున పాన్ ఇండియాగా రిలీజ్ కానుంది. ఆ సినిమా విడుదలకు ముందే కొత్త సినిమా స్టార్ట్ చేశారు బాలయ్య. తనతో పాటు వీరసింహారెడ్డి వంటి సంచలన విజయం తీసిన దర్శకుడు గోపీచంద్ మలినేనికి మరో అవకాశం ఇచ్చారు. ఆ సినిమా ఈ రోజు పూజతో మొదలైంది. గోపీచంద్ మలినేని డైరెక్షన్ లో బాలకృష్ణ చేయబోయే తాజా సినిమా ఆయనకు నూట పదకొండవ సినిమా. అందుకనే ఎన్బీకే త్రిబుల్ వన్ అని వ్యవహరిస్తున్నారు. చారిత్రక నేపథ్యంలో రూపొందుతున్న ఈ సినిమాను ప్రతిష్టాత్మకంగా వృద్ధి సినిమాస్ పతాకం పైన వెంకట సతీష్ కిలారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. పాన్ ఇండియా ప్రాజెక్ట్ పెద్ది తర్వాత ఆయన చేస్తున్న చిత్రం ఇది. నవంబర్ ఇరవై ఆరో తేదీన ఎన్బీకే సినిమా పూజా కార్యక్రమంతో లాంఛనంగా ప్రారంభమైనట్లు చిత్ర నిర్మాణ సంస్థ తెలిపింది. ఈ రోజు ముహూర్తం అని పేర్కొనింది. ఈ సందర్భంగా విడుదల చేసిన కాన్సెప్ట్ పోస్టర్ చూస్తే బాలయ్య డ్యూయల్ రోల్ చేస్తున్నట్టు అర్థమైపోతోంది. వీరసింహారెడ్డిలోనూ బాలయ్యను రెండు గెటపుల్లో చూపించారు గోపీచంద్ మలినేని. మరోసారి ఇప్పుడు చారిత్రక నేపథ్యంలో రూపొందుతున్న ఈ సినిమాలోనూ బాలయ్య చేత డ్యూయల్ రోల్ చేయిస్తున్నారు. ఆ పోస్టర్లో చూస్తుంటే బాలయ్యతో బాలయ్యకే పోటీ అన్నట్లు అనిపిస్తోంది. ఈ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ తోనే భారీగా హైప్ క్రియేట్ కాగా మరో ఇంట్రెస్టింగ్ బజ్ వైరల్ అవుతుంది. బాలయ్య మాస్ సాంగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఫుల్ ఎనర్జీ, గ్రేట్ స్టెప్పులు, మాస్ జోస్తో డాన్స్ ని అదరగొడుతూ ఉంటారు. ఇప్పుడు తాజాగా ఈ మూవీలోనూ ఓ స్పెషల్ సాంగ్ ఉండబోతోందట. డిసెంబర్ మూడో వారంలో డైరెక్టర్ గోపీచంద్ కొత్త షెడ్యూల్ ప్లాన్ చేస్తుండగా ఈ పాట కోసం మిల్కీ బ్యూటీ తమన్నాను ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. మరి తమన్నాతో బాలయ్య ఎలాంటి స్టెప్పులు వేస్తారో అనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. ఈ వార్త వైరల్ అవుతుండగా సిల్వర్ స్క్రీన్ పైన ఈ కాంబో ఎక్స్పెక్ట్ చేయలేదంటూ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. మరి దీనిపైన అఫీషియల్ గా అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. ఈ మూవీలో lady super star Nayanthara heroine గా నటిస్తున్నారు. పవర్ఫుల్ రాణి పాత్రలో ఆమె నటిస్తుండగా రీసెంట్ గా రిలీజ్ చేసిన ఆమె లుక్ ట్రెండ్ అవుతుంది. సముద్రాల ప్రశాంతతను, తుఫానుల ఉగ్రతను మోసే రాణి ఎన్బీకే లెవెన్ సామ్రాజ్యంలోకి ప్రవేశిస్తోంది అంటూ మేకర్స్ ఇచ్చిన ఎలివేషన్ హైప్ ని పదింతలు చేసింది. ఈ మూవీని వృద్ధి సినిమాస్ బ్యానర్ పైన వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. ప్రస్తుతం బాలయ్య akhanda two ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారు. ఆ తర్వాతే NBK triple one regular shooting లో భాగమవుతారు. గతంలో గోపీచంద్ బాలయ్య కాంబోలో వచ్చిన వీరసింహారెడ్డి బాక్స్ ఆఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. ఇప్పుడు కూడా అదే రిజల్ట్ రిపీట్ కానుందని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.